Hi, welcome to Chetana Media.
Surgical gloves వేసుకుని మూతికి మాస్క్ పెట్టుకుంటే కరోనా నుంచి కాపాడుకోవచ్చని చాలామంది అనుకుంటున్నారు. ఆ రెండింటితో పాటు శానిటైజర్ను సంచుల్లో పెట్టుకుని ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఆ అవకాశం కూడా లేకుండా పోయింది. ఎందుకంటే కరోనా వైరస్ గాలిలో కలిసిపోయిందట. గాలి పీల్చుకున్నా వైరస్ సోకుతుందట. ప్రపంచ ఆరోగ్య సంస్థ తాజాగా ధృవీకరించిన వాస్తవం ఇది. ఇప్పటి వరకు ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్పిన దాని ప్రకారం కరోనా వైరస్ రోగి తుమ్మినప్పుడు లేదా దగ్గినప్పుడు అతడి నుంచి విడుదలయ్యే తుంపర్లు ఇతరులపై పడితే వైరస్ సంక్రమిస్తుంది. కానీ ఇప్పుడు గాలి ద్వారా కూడా వ్యాపిస్తోందని నిర్ధారించారు. గాలి ద్వారా కూడా కరోనా వైరస్ వ్యాప్తి చెందుతుందని దీనికి తగిన ఆధారాలు తమ వద్ద ప్రపంచ ఆరోగ్య సంస్థ ముప్పై రెండు దేశాలకు చెందిన రెండు వందల ముప్పై తొమ్మిది మంది శాస్త్రవేత్తలు లేఖ రాశారు. ఈ లేఖపై స్పందించిన WHO గాలి ద్వారా ఈ వైరస్ వ్యాప్తి చెందుతుందనే వాదన నిజమేనని అంగీకరించింది. వైరస్ గాలి ద్వారా వ్యాపిస్తోందనేందుకు సాక్ష్యం ఉందని ప్రకటించింది. త్వరలోనే దీనికి సంబంధించిన సాంకేతిక ఆధారాలు వెల్లడిస్తామని ప్రకటించింది. కరోనా ఏమాత్రం తగ్గకుండా పెరగడానికి కారణం గాలి ద్వారా వ్యాప్తి చెందడమేనని భావిస్తున్నారు. గాలి ద్వారా వైరస్ వ్యాప్తికి సంబంధించిన ఆధారాలను సేకరించి విశ్లేషించి దానిపై మరింత స్పష్టత ఇచ్చేందుకు ప్రపంచ ఆరోగ్య సంస్థ కొత్త ప్రయత్నాలు ప్రారంభించింది. నిజానికి కొన్ని నెలల క్రితం నుంచే గాలి ద్వారా వైరస్ వ్యాపిస్తుందన్న అభిప్రాయాలు వినిపిస్తూనే ఉన్నా WHO వాటిని అంగీకరించలేదు. దగ్గినప్పుడు లేదా తుమ్మినప్పుడు వచ్చే తుంపర్ల ద్వారానే వైరస్ వ్యాపిస్తుందని, అయితే ఆ తుంపర్ల బరువు వల్ల గాలిలో కొంత దూరమే ప్రయాణించి ఆ పరిధిలో ఉండేవారికే సోకే అవకాశం ఉందని ఇప్పటి వరకు చెబుతూ వచ్చింది. కానీ ఇప్పుడు తొలిసారిగా గాలి ద్వారా సంక్రమణకు సంబంధించిన ఆధారాలున్నాయంటూ వస్తున్న అభిప్రాయాన్ని గుర్తించింది. అంటే తేలికపాటి తుంపర రేణువుల ద్వారా మరికొంత దూరంలో ఉన్నవారికి వ్యాపిస్తోంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ కరోనా విషయంలో మొదటి నుంచి ఇదే తరహా పిల్లి మొగ్గలు వేస్తోంది. మొదట మనిషి నుంచి మనిషికి వ్యాపించదని చైనా చెప్పిన అబద్ధాన్నే ప్రపంచానికి చెప్పింది. ఇప్పుడు గాల్లో కలుస్తున్న వైరస్ విషయంలోనూ అదే పరిస్థితి. తుమ్మినప్పుడు లేదా దగ్గినప్పుడు ముక్కు లేదా నోటి నుంచి వెలువడే తుంపర్లు ఇతరుల మీద పడితే కరోనా వైరస్ వ్యాప్తి చెందుతుందని ఇప్పటి వరకు అందరూ అనుకుంటున్నారు. అందుకే మోచేతిని అడ్డం పెట్టుకుని తుమ్మాలని, చేతుల్ని తరచుగా శుభ్రంగా ఉంచుకోవాలని పదే పదే ప్రజలకు సూచిస్తున్నారు. భౌతిక దూరం ఖచ్చితంగా పాటించాలని చెబుతున్నారు. గాలి ద్వారా ఎలా వ్యాపిస్తుంది, దాని పర్యవసానాలేంటి, దీన్ని అరికట్టడానికి తీసుకోవాల్సిన ముందు జాగ్రత్తలేంటి అనే దానిపై అవగాహన ఏర్పరచుకోవాల్సిన అవసరం ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ చెబుతోంది. కరోనా వ్యాప్తి ప్రస్తుతం ప్రాథమిక స్టేజ్లోనే ఉందని, దానివల్ల ఎదురయ్యే అత్యంత ప్రమాదకర స్థితిని ఇంకా మానవాళి చూడలేదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ప్రస్తుతం మనుషులకు ఎలాంటి అనారోగ్యం వచ్చినా దానికి కరోనానే కారణమన్న పరిస్థితి వచ్చేసింది. మనుషులు పెట్టల్లా రాలిపోతున్నారు. ఏ కారణంతో చనిపోతున్నారో కూడా అర్థం కాని పరిస్థితి అయిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో గాలిలో కరోనా కలిసిపోయిందనే అభిప్రాయాన్ని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించడంతో ఇక ప్రశాంతంగా గాలి కూడా పీల్చుకోలేని దుస్థితి ఏర్పడిపోయింది.